Tula Rashi. చిత్తా 3 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాలు కలిస్తే Tula Rashi. ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 1, అవమానం 5. Tula Rashi వారికి. Tula Rashi వారికి ఈ సంవత్సరం కొంత బాగుంటుంది అని చెప్పవచ్చు. అందరూ మిశ్రమ ఫలితాలు అని చెప్తున్నారేమో, కానీ నేను మాత్రము కొంత గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం Tula Rashi వారికి కలిసి వస్తుంది. గ్రహబలం పర్వాలేదు, సంయమనంతో విజయాలు సాధించాలి, అనుకూలమైన పరిస్థితులను కల్పించుకోవాలి, ఆర్థికంగా కొంత మంచిగా ఉంటే సరిపోతుంది, కాలాన్ని సద్వినియోగం చేసుకొని అవకాశాలను అందిపుచ్చుకుంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు, పెండ్లి కాని వారికి పెండ్లిళ్ళు, ఆర్థికంగా పర్వాలేదన్నట్టుగా కొంత Tula Rashi వారికి ఈ సంవత్సరము కలిసి వస్తుంది. రాజకీయ నాయకులు విజయాలు సాధిస్తారు. దాదాపుగా 50% అదృష్టయోగం తలుపు తట్టబోతోంది. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం, దత్తాత్రేయ సహస్రనామ స్తోత్ర పారాయణం, గోక్షేత్రంలో గోవులకు ఆహారం సమకూర్చితే కనుక వీరికి అద్భుతంగా ఉంటుంది.